Hi friends, Priya kitchens. ఈరోజు మీకు ఎండు చేపల పులుసు ఎలా చేయాలో నేను నేర్పిస్తాను. మొదట ఎండు చేపలు తీసుకోవాలండి. తర్వాత దానికి తోకలు తల తీసేసేయాలి. బాగా వేడి నీళ్ళలో మనం ఈ ఎండు చేపలను వేసి శుభ్రంగా మనం క్లీన్ చేసేసుకోవాలండి. ఇలా వేడి నీళ్ళలో వేసేయాలండి. వేడి నీళ్ళలో వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ అలానే ఉంచేసేయాలండి. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టుకోవాలండి. నిమ్మకాయ సైజ్ అంత చింతపండును మనం శుభ్రం చేసి పెట్టుకుందామండి. నువ్వుల నూనె వేసేసుకోవాలండి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆవాలు వేయాలండి. ఇలా చూడండి, వెల్లుల్లి, కరివేపాకు, జీలకర్ర, మెంతులు తీసుకోవాలండి. ఆవాలు చిట్లిన తర్వాత వెల్లుల్లి వేసేసుకోవాలండి. తర్వాత మెంతులు, జీలకర్ర వేయాలండి. ఎండు చేపల పులుసుకి ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకోవాలండి. రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు అయితే సరిపోతుందండి. ఉల్లిపాయలు వేసిన తర్వాత మనం సాల్ట్ వేసుకున్నామంటే ఉల్లిపాయలు తొందరగా వేగిపోతాయండి. ఎండు చేపల్లో ఉప్పు ఉంటుంది కాబట్టి ఉప్పు మనం చూసి కొంచెం తక్కువగా వేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ ఎండు చేపల పులుసు. మా పిల్లలకైతే ఎండు చేపల పులుసు అంటే చాలా ఇష్టం అండి, బాగా తింటారండి. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలండి. పసుపు కొద్దిగా వేసుకోవాలండి.
టమాటా వేగిందండి. ఇప్పుడు ఇప్పుడు అనపగింజలు ఉర్లగడ్డ ఉడికించి పెట్టుకున్నానండి, దీంట్లో వేసేస్తున్నానండి. ఇది వేస్తే టేస్ట్ బాగుంటుందండి. ఇది వేయకపోయినా పర్లేదండి, ఇది లేకపోయినా మీరు అలానే చేసుకోవచ్చండి. మేము కారం ఎక్కువ తింటామండి, మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. ఇప్పుడు గింజలు ఉడికేసిందండి. ఇప్పుడు మనం శుభ్రం చేసుకున్న ఎండు చేపలను వేసేద్దామండి. ఒక ఫైవ్ మినిట్స్ నూనెలోనే మగ్గనిద్దామండి చేపలని. మగ్గిందండి. ఇప్పుడు మనం దీనిలోకి చింతపులుసు వేసేసుకుందామండి. మీకు ఎంత పులుపు కావాలంటే అంత వేసుకోండి. పులుపు ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు ఇంట్లో, తక్కువ తినేవాళ్ళు ఉంటారు. ఎండు చేపల పులుసుకి పులుపు ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి ఫ్రెండ్స్. ఎండు చేపలు వేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ ఉంచితే చాలండి ఫ్రెండ్స్. కొద్దిగా నీళ్ళు వేసి సిమ్లో పెట్టేస్తామండి. పొడి ఒక స్పూన్ వేసుకోవాలండి ఫ్రెండ్స్.
వాటర్ వేసేస్తాము. ఒక టెన్ మినిట్స్ మూత పెట్టేసుకుందామండి. పులుసు దగ్గరికి పడిపోయిందండి ఫ్రెండ్స్. ఇప్పుడు దీనిపైన కొత్తిమీర చల్లుకుందామండి. కలర్ఫుల్గా వేడి వేడి ఎండు చేపల పులుసు రెడీ అయిపోయిందండి. వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you.